ఆఫీస్ కాడ నుంచి ర్యాలీ ఉంటుంది కాబట్టి వచ్చినటువంటి కామ్రేడ్స్ అందరూ కూడా మన హమాలీ సంఘం దగ్గరికి రావాల్సిందిగా కోరుతాం.
ఏ గణేశన్న మాజీ సెక్రటరీ ఏమైంది నువ్వు రాలే ఏది అప్పటి వస్తున్నా.
వ్యవసాయ మార్కెట్ యార్డ్ హమాలీ కార్మికుల ఐక్యత జయప్రదం చేయండి. రాష్ట్ర
సార్ ఇటు చూడండి సార్, ఒకసారి.
మేము వేస్తాం మళ్ళీ, మేము వేస్తాం, యూనియన్ తరఫున మేము వేస్తున్నాం మీకు.
అన్న సీనానా సీనానా పట్టుకో.
అలాగే ఇవాళ వాస్తవంగా ఏంటంటే నిన్నటి వరకు అందరూ ఢిల్లీలో, మన చండీగఢ్లో ఉన్నాం. చండీగఢ్లో నేను ఇప్పుడు అడిగా కొత్తగూడెం, అక్కడ జగ్గయ్య యూనియన్ అది కొత్తగూడెం నుంచి ఎందుకు రాలేదు, ఖమ్మం నుంచి ఎందుకు రాలేదు అని ఫోన్ చేశాను. చేస్తే మేము ఆర్గనైజ్ చేయలేకపోయాం, సరిగ్గా కబురు అందలేదు, మేమేమంటే వాళ్ళు ఇంకా ఆన్ the way ఉన్నారు, on the way to Khammam and Kothagudem. కొద్దిగా టైం తీసుకుంటే ఈ హాల్ మీకు సరిపోయేది కాదు. ఆ విధంగా గొప్ప ఏఐటీసీ అనుబంధంగా కొన్ని వేల మంది ఈ రాష్ట్రంలో కార్మికులు ఉన్నారు. అందువలన వీళ్ళందరితో పాటు మన ఏఐటీసీ సంఘాన్ని కూడా నేను విప్లవ అభినందనలు తెలియజేస్తున్నా. మీ అందరూ కూడా ఏఐటీసీ సంఘంలో ఉండి ఏఐటీసీ సంఘాన్ని బలోపేతం చేయడంలో కృషి చేస్తున్నటువంటి మీ అందరికీ, ప్రత్యేకించి మన మహిళా సోదరి మనందరూ కూడా నేను హృదయపూర్వకంగా.
కృతజ్ఞతతో కూడినటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇందాక భూపతి రెడ్డి గారు మాట్లాడారు, నన్ను అడిగారు. అడిగితే ఇది వీళ్ళకి బరువు పనులు కదా, ఈ బరువు పనుల్లో ఇది సాధ్యమవుతుందా, అరవై ఐదేళ్ల వరకు చేయగలుగుతారా అని నేను చెప్పాను. నేను వారు వారు కూడా ప్రస్తావన చేశారు. ఇవాళ మన ఏఐటీసీ పోరాట ఫలితంగానే ఇంతకుముందు ఉన్న వంద కేజీల బస్తాను యాభై కేజీలకు తగ్గించుకోవడం జరిగింది. యాభై కేజీలది ఇవాళ ఇరవై ఐదు కేజీలు కూడా తగ్గించుకోవడం జరిగింది. కాబట్టి అది మీకు పెద్ద సమస్య కాదు. ఇంకోటి చెప్పాలంటే సింగరేణిలో బాగా గాలి ఆడని చోట అండర్ గ్రౌండ్లో పనిచేస్తారు, పెద్ద బరువులు మోస్తారు. వాళ్ళు కూడా అరవై ఒకటి సంవత్సరాలు ఉంది. మనకి యాభై ఎనిమిది సంవత్సరాలు అనేది ఇది అన్సైంటిఫిక్, అశాస్త్రీయం. అందువలన మన ప్రభుత్వానికి ఇప్పుడు భూపతి రెడ్డి గారు కూడా చెప్పారు, మనం కలిసి మేము మాట్లాడతామని. మనం మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కన్విన్స్ చేయగలిగితే ఇది అరవై ఐదేళ్ళు డిమాండ్ పెట్టినప్పటికీ మధ్య మార్గంగా వీళ్ళకి యాభై ఎనిమిదేళ్ళకి దింపకుండా చేయగలిగితే వీళ్ళకి బాగా మనం సహాయం చేసినట్లే అవుతుందని నేను భావిస్తూ మీరు ధైర్యంగా ఉండండి. యాభై ఎనిమిదేళ్ళకి అందులో ఇక్కడ ఒక ఇంకో పాయింట్ ఉంది. యాభై ఎనిమిదేళ్ళకి మీరు దిగాలంటే మీ ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పాలి. ఏమనుకోవద్దు, వారు ముందే చెప్పారు, ఎందుకంటే ఆయన చెప్పదలుచుకుని చెప్తాడని చెప్పి. నేను ఏమంటున్నానంటే, నేను మంచి స్నేహితుడు ఎప్పుడు మంచి సలహా ఇస్తాను. మంచి స్నేహితుడు మంచి స్నేహితుడు కానివాడు శకునిలాగా ఉంటూ వీళ్ళు ఎప్పుడు ఆరిపోవాలని చూసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. మనం మంచి కమ్యూనిస్టులు ఎప్పుడు మంచి స్నేహితులు, మనం ఎటువంటి అటు వాళ్ళకి మంచి జరగాలని కోరుకున్నాం, నమ్మి వాళ్ళతో కలిసి ఉన్నాం. అందుకనే ఆ రోజుల్లో మనం మహాభారతం వింటాం, శ్రీకృష్ణుడు కావాలా లేకపోతే వాళ్ళ బాగా వేల వేల మంది ఉన్నటువంటి సైన్యం కావాలా అని కృష్ణుడు దుర్యోధనుడు అడుగుతాడు. అంటే అర్జునుడు అడుగుతాడు, దుర్యోధనుడు అడుగుతాడు. దుర్యోధనుడు అంటాడు, నీ ఒక్కడితో అయ్యేది ఏముంది, నాకు ఆ సైన్యం అంతా ఉంటే చాలనుకుంటాడు. అర్జునుడు ఏమంటాడు, నాకు నువ్వు ఒక్కడే ఉన్నా చాలంటాడు. అట్లనే రేవంత్ రెడ్డి గారిని కానీ కాంగ్రెస్ కానీ నేను చెప్పేది ఏంటంటే, కమ్యూనిస్టులుగా మనం ఉంటే కృష్ణుడి కంటే ఎక్కువగా మేము నిలబెట్టడానికి చూస్తాం. అది ఎందుకంటే అంకిత భావం, స్వార్థం లేని సిద్ధాంతం మన సిద్ధాంతం. అధికారం కోసం పోరాడే సిద్ధాంతం కాదు, కానీ అధికారంలో మంచి వాళ్ళని నిలబెట్టడానికి కృషి చేస్తాం. ఇవాళ మేము మీకు సలహా ఇచ్చినా, మీ మీద పోట్లాడినా పోరాడినా మీరు మార్గం తప్పకుండా నిలకడగా నడవాలనేదే మా కోరిక. నిలకడగా నడి నడిస్తే ఏమైందంటే మేము ఎందుకంటే మిమ్మల్ని మీరు పడిపోవాలని మేము కోరుకోం, మీరు నిలబడాలని గట్టి కోరుకుంటాం. మీరు పడిపోతే కార్మిక వ్యతిరేక చట్టాలు చేస్తున్న బీజేపీకి అవకాశం వస్తుంది. బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో ఈ దేశంలో అత్యంత ప్రమాదకరమైన సిద్ధాంతం బీజేపీ. అది మతాన్ని నమ్ముకుని మనందరం కూడా హిందువులమే, అందరం కూడా బొట్టు పెట్టుకుంటాం, అందరూ కూడా చీరలు, అందరూ కూడా హిందూ సంప్రదాయ పెళ్లిళ్ళు ఉన్నాయి. కాకపోతే అందరం కలిసి ఉండాలనేది మన సిద్ధాంతం. అందువలన వాళ్ళు ఏమంటారు, హిందువులుగానే ఉండాలి. వాడు పుట్టింది ఎప్పుడు? బీజేపీ వాడు పుట్టింది ఎప్పుడు? నలభై ఏళ్ళు అయింది. ఆర్ఎస్ఎస్ పుట్టింది ఎప్పుడు? వంద ఏళ్ళు అయింది. హిందూ హిందూ పేరుతో నువ్వు ఇవాళ చెప్తున్నావు, హిందూ మతం పుట్టింది ఎంతకాలం అయింది? మతం ఇంకా పుట్టలేదు. కానీ సింధు పేరుతో, హిందూ హిందూ పేరుతో అనేక అనేక పద్ధతులు, అనేక శాఖలుగా, అనేక పాయలుగా ఉన్నాయన్నీ కలిపి హిందూ మతం అంటాం. ఇది ఎంతకాలం అయింది? ఐదు వేల సంవత్సరాలు చరిత్ర. ఫోరెన్సిక్ రిపోర్ట్ ఉన్నది కదా, అంటే మొత్తం పుస్తకాలని అధ్యయనం చేస్తే ఎన్ని వేల సంవత్సరాల క్రితం అనేది సైంటిఫిక్గా రుజువు చేసి, రామాయణం ఎప్పుడు పుట్టింది? ఐదు వేల సంవత్సరాల క్రితం. మహాభారతం పుట్టింది కూడా దాదాపు అదే అదే సందర్భంగా పుట్టింది మహాభారతం. ఆడన్నింటినీ ఇప్పుడు నేనే అంటున్నాడు వీడు వచ్చినాడు కొత్తగా. రాముడు ఈ లేనప్పుడు రాముడు లేడా? ఈ లేనప్పుడు హిందువులు లేరా? ఈ లేనప్పుడు హిందువులు పెళ్లి కాలేదా? అంటే ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న హిందువులు హిందువులు కాదా? కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న హిందువులు హిందువులు కాదా? వీళ్ళెవరు హిందువులు కాదు. వాళ్ళు అనుకునే వాళ్ళే హిందువులు. వాళ్ళు అనుకుండి వాళ్ళలాగా వాళ్ళ కండ వేసుకుని జై శ్రీరామ్ అనేవాడే హిందువులు. అరే ఇది ఎక్కడ సిద్ధాంతం? నువ్వు మంచిగా రాముడు ఏమని చెప్పాడు? అందరూ ఆకలి బాధ ఆకలి తప్పిక లేనటువంటి సమాజం కావాలని చెప్పాడు రాముడు. నువ్వేం చేస్తున్నావు? ఉన్నవాడిని ఉన్నవాడిని మరింత పెంచుతున్నావు, అదాని అంబాని ఇటువంటి వాళ్ళని పెంచుతున్నావు. ఇవాళ లెక్కలు ఏం చెప్తున్నాయి? నీ లెక్కలే నలభై శాతం సంపద కేవలం ఒక్క శాతం మంది చేతుల్లో ఉంది. ఆ ఒక్క శాతంలో కూడా దాదాపు డెబ్బై ఎనభై మంది ఆ ఒక్క శాతంలో నలభై శాతం సంపదలో డెబ్బై ఎనభై మంది పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల చేతుల్లో సంపద పేరుకుపోయి ఉంది. రోజు రోజు పెరుగుతూ ఉంది, పెరుగుతూ ఉంది వాళ్ళది. మరోవైపు ఏమో తగ్గిపోతా తగ్గిపోతా ఉంది. మనం అనుకోవచ్చు వెనకటికంటే ఇవాళ కాస్త ప్యాంట్ షర్ట్ వేసుకున్నాం, లేకపోతే కాస్త రాయగలుగుతున్నాం, బాగా అభివృద్ధి చెందాం కదా అని అనుకుంటారు మన వాళ్ళు, అల్ప సంతోషం కదా. కానీ మరి ఇంకోవైపు పెరుగుతా. అందుకని దీన్ని ఏమంటారంటే కంపేర్ తులనాత్మక నువ్వు ఇది సిద్ధాంతం ఉండాలి. దాన్ని ఆ సిద్ధాంతం ఏ ఏమిటంటే మంచి ఎప్పుడు కూడా ఆ కంపారిజన్తో చూస్తే వాళ్ళు ఏం పెరుగుతూ ఉంటే ఆ స్థాయిలో మనం పెరగట్లేదు. ఇది కమ్యూనిస్ట్ పార్టీ చెప్పేది. ఎందుకు ఆ తేడా వస్తుంది? శ్రమ మీరు చేస్తున్నారు, దాన్ని రిలేటివ్ థియరీ అంటారు. యాడమ్ స్మిత్ చెప్తారు సాపేక్ష సిద్ధాంతం. సాపేక్ష సిద్ధాంతం అంటే ఒకడు ఎందుకున్నాడు పైన, ఒకడు కింద ఎందుకున్నాడు.
వినండి జాగ్రత్త, తొందరగా ముగిస్తా, భయపడకండి. మన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ కూడా సమయం చాలదు. ఒకడు ఎందుకు పెరుగుతున్నాడు, మరొకడు ఎందుకు తగ్గుతున్నాడు, ఇదంతా దేని నుంచి ఆలోచన చేయమని చెప్తాడు మార్క్స్? సాపేక్ష సిద్ధాంతం, రిలేటివ్ థియరీ. రిలేటివ్ థియరీ అంటే తులనాత్మకమైనటువంటి థియరీ, కంపారిజన్తో కూడినటువంటి థియరీ. అప్పుడు మార్క్స్ కనిపెట్టింది ఏంటంటే శ్రమ దోపిడీ జరుగుతుంది, శ్రమ చేసేది ఒకడు, ఆ శ్రమకు తగ్గ విలువ ఇవ్వట్లేదు, Surplus value is being exploited అంటే అదనపు విలువను దోపిడీ చేస్తున్నారు. దోపిడీ చేసేది ఎవరు? దోపిడీ చేసేవాడు ఈ చిన్న చిన్న మీరు కాదండి, చిన్న చిన్న వ్యాపారస్తులు కాదు. మీ మీరు నాకు కూడా తెలిసే వ్యాపారం, నాకు కూడా మా కుటుంబాలు కూడా వ్యాపారాలు ఉన్నాయి. ఇవి కాదు, మిమ్మల్ని మమ్మల్ని అందరు మింగేవాడు తిమింగలాలు ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పినట్టుగా one one percent one percent ఎనభై కుటుంబాలు వాళ్ళు మింగేస్తున్నారు. వాళ్ళకి ఎవరు సపోర్టు? ఎవరు సపోర్ట్ వాళ్ళకి? వాళ్ళు సపోర్ట్ చేస్తుంది ఎవరంటే బీజేపీ. ఇవాళ దాని మీద పోరాటం చేస్తుంది ఎవరంటే మొహమాటం లేకుండా మీరు బాబు రాహుల్ గాంధీని చాలా చాలా ముద్ర వేయడానికి ప్రయత్నం చేశారు. పప్పు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. ఎప్పుడు ఆయన వెనకంజ వేయలేదు. ఎన్ని మాటలు అన్నా సరే, ఎన్ని మాటలు అన్నా సరే పప్పులో ఉన్న గింజను చూసావు, ఆ గింజను ఎంత కొట్టిన నరగదంటారే, ఆ విధంగా అత్యంత అదే ఇంకోటి చెప్పాలంటే రేడియస్. రేడియస్ అంటే మనం ఏకకణజీవిలో ఎంత కొట్టినా కూడా వాటి నుంచే బాంబులు, వాటి నుంచి ఇవన్నీ తయారవుతాయి అణుబాంబులు. అది అటువంటి వాడు ఇప్పుడు రాహుల్ గాంధీ భయం అనేది లేకుండా ఏ విధంగా దోపిడీ చేస్తున్నారు ఈ దేశంలో, కార్పొరేట్ సంస్థలు ఏ విధంగా దోపిడీ చేస్తున్నాయి, వాళ్ళకి బీజేపీ ఏ సహాయం చేస్తుందో, ఇవన్నీ నిరంతరం ఇవాళ ఆయన పోరాటం చేస్తూ చెప్తా ఉన్నాడు. కమ్యూనిస్టులు చేసే పోరాటం ఇవాళ రాహుల్ గాంధీ చేస్తా ఉన్నాడు. అది మనం అంగీకరించక తప్పదు. ఓటు చోరీ పేరుతో ఓటు చోరీ పేరుతో బీహార్లో వాళ్ళు గెలవలేదు. నిజంగా ఏ విధంగా ఎన్ని ఒక్క స్థానంలోనే ఎన్ని వేలు ఓట్లు దొంగిలించారో లెక్కలతో సైతం చెప్పాడు. బీజేపీ అనేవాడు ఎలక్షన్ కమిషన్ అది స్వతంత్రంగా నడవాలి, దాన్ని జేబులో పెట్టుకున్నాడు. న్యాయ వ్యవస్థను స్వతంత్రంగా, అంటే కాన్స్టిట్యూషనల్లీ గ్యారంటీ ఆర్గనైజేషన్స్ అవి, ఇండిపెండెంట్ బాడీస్ అవి, స్వతంత్రంగా ఉండేటువంటి జ్యుడిషియరీ న్యాయ వ్యవస్థను జేబులో పెట్టుకున్నాడు, ఎన్నికల వ్యవస్థను జేబులో పెట్టుకున్నాడు. అదేవిధంగా రాజ్యాంగాన్ని కూడా విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అటువంటి బీజేపీ రాకూడదనే ఉద్దేశంతో కలిగిన వాళ్ళు మనం. అందుకే వాళ్ళు నిద్ర లేపేవనుకో నిద్ర లేపి నీ శత్రువు ఎవరిని అడిగితే వాళ్ళు ఏమని చెప్తారు తెలుసా? నా శత్రువు ముస్లిం, నా శత్రువు క్రిస్టియన్, నా శత్రువు కమ్యూనిస్ట్ అని చెప్తారు. కమ్యూనిస్టులు మన బలం లేదు అని అంటారు కదా, ఒకవైపు కమ్యూనిస్టులకి వీళ్ళదేముందని అంటారు కదా. కానీ వీళ్ళంటే కృష్ణుడు ఎదురుంటాడు, ఏ అధికారం లేకపోయినా కృష్ణుడి కంటే కూడా మరింతగా పేద వర్గాల కోసం నిలబడేవాడు కమ్యూనిస్ట్ అనేవాడు ఉండబట్టే వాడు భయపడిపోతున్నాడు. ఇవాళ మనం మీరు చేశారు సమ్మె, మన ముప్పై కోట్ల మంది అంతేనా బాలాజీ గారు? ముప్పై కోట్ల మంది రోడ్డు మీదకి వచ్చారు. వాళ్ళందరూ ఎవరు ఎవరు ఎలా చేశారు? కమ్యూనిస్టుల సంఘాలు అవన్నీ కమ్యూనిస్టులు ఇచ్చే నినాదంతో, పేదవాడి కోసం ఇచ్చే నినాదం, ఆ నినాదంతోనే ఆ విధంగా ప్రభుత్వాలు తప్పులు చేసినప్పుడల్లా రోడ్డు మీదకి వస్తాం. ఆ రావడం ద్వారా మన శక్తి, మన బలం ఏంటంటే అన్ని చోట్ల ఉంటాం. పార్టీ జెండా అన్ని చోట్ల ఉంటుంది, కొన్ని అన్ని చోట్ల ఉండవు జెండా. మన జెండా అన్ని చోట్ల ఉంటుంది, ఏ రాష్ట్రంలో అయినా ఉంటుంది ఎర్ర జెండా. ఏ రాష్ట్రమే కాదు, నువ్వు ఏ దేశానికైనా వెళ్ళు, అమెరికాలో ఉంటుంది, ఆఫ్రికాలో ఉంటుంది, రష్యాలో ఉంటుంది, ఏ ఖండాల్లో వెళ్ళు ఉండే జెండా ఎర్ర జెండా. అందువలన ఎర్ర జెండా చూస్తే అవి భయం. మనకేమి, మనం ఒక చోటగా లేవు. అందుకే డబ్బు కావాలి, చాలా ఉన్నాయి ఆ లెక్కలు దొరికినాయి. ఒక చోటగా మనం ఉండం, అన్ని చోట్ల ఉంటాం. అందుకే దామాషా ప్రాతినిధ్యం అని అడుగుతాం మనం ఎప్పుడు. దామాషా ప్రాతినిధ్యం అంటే ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తాయో లెక్కేసి ఆ లెక్క ప్రకారంగా ఏమని అడుగుతాం. కొన్ని దేశాల్లో అది ఉంది, అది అమలయ్యే వరకు మనకు కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. అందువలన నేను మీకు మనం చేసేది ఏంటంటే, మీరు పోరాటం చేయండి. మార్క్స్ ఏమంటాడు? పోరాడండి, పోరాడితే పోయేది ఏం లేదు, వారి సంఖ్యలు మాత్రమే పోతాయి. పోరాటం వల్ల మీకు పోయేది ఏం లేదు. అంబేద్కర్ మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఏమని చెప్తాడు? అంబేద్కర్ చెప్పింది ఏంటంటే, ఎడ్యుకేట్ అంటే విద్యావంతులు చే విద్యావంతులు కండి. అదేవిధంగా యాజిటేట్ సమస్యలపైన ఆందోళన చేయండి. థర్డ్ పాయింట్ ఏంటి? ఆర్గనైజ్, ఆందోళన చేసి ఈ పద్ధతులు ఇప్పుడు మీరెట్లా నిర్మించుకోండి, నిర్మాణం చేసుకోండి అని అంబేద్కర్ చెప్తాడు. మార్క్స్ చెప్పినా, అంబేద్కర్ చెప్పినా, మరి ఎవరు చెప్పినా సరే మన కష్టాల గురించి మనం పోరాటం చేయండి మీరు ఏమి సాధించలేరు. అందువల్ల పోరాటానికి వెనకాడకండి. అది మనం మద్దతు ఇచ్చే కాంగ్రెస్ అయినా సరే, వాళ్ళకైనా సరే మనం చెప్పందే. రేవంత్ రెడ్డి గారు నన్ను ఈ మధ్య పిఎస్సి అని పబ్లిక్ అకౌంట్స్ కమిటీ, నాకు ఎవరు మామూలు ఒక్కడే మెంబర్, కానీ నన్ను పియూసీలో పెట్టారు. పబ్లిక్ అండర్టేకింగ్ దానిలో పెడితే నేను నన్ను అడిగారు, ఇష్టం ఎన్ని రోజులు పెట్టుకున్నాను. అయితే ఆయన చూసి లేదా మాట్లాడేవాళ్ళు ఉండాలి, మనం ప్రశ్నించేవాళ్ళు ఉండాలి అని రేవంత్ రెడ్డి గారు పిఎస్సి అంటే అన్నిటికంటే top committee, public account committee అంటే అన్ని లెక్కలు అన్ని చూసి అందులో నన్ను పెట్టారు. అందుకని మనం ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉందాం, కానీ ఆ ప్రశ్న వాడికి ఉపయోగపడకూడదు.
వాటికి ఉపయోగపడుతుంది. ఏదైనా సరి చేసుకుందాం. ఆ క్రమంలో మీకు సంబంధించి ఇవాళ మీ డిమాండ్స్ ఉన్నాయి. ఇవాళ ఒక్కో మార్కెట్లో ఒక్కో ధర ఉంది, అది రా అది అది ఆగిపోవాలి, దానికి యూనిఫామ్ కావాలి. అందుకని ఇందాక మన బాలరాజు గారు డిమాండ్ పెట్టారు, మన అందరూ కూడా పెట్టారు. నాకు కూడా అన్ని చాలా సంఘాలు నేను కూడా పెట్టాను కొత్తగూడెంలో. నాకు నాకు కూడా ఆధారమే సెక్రటరీ కార్మికులు, నాకు ఆధారమే అమ్మాలి. మనం పిలిపిస్తే అమ్మాలి వెయ్యి మంది వస్తారు కొత్తగూడెంలో కూడా. ఆ విధంగా మనకు హమాలీలకు సమగ్ర చట్టం కావాలి. సమగ్ర మొదటి డిమాండ్ సమగ్ర చట్టం ఉంటే దానిలో అన్ని సమస్యలు పరిష్కారం అందరూ పొందుపరుస్తారు. ఆ సమగ్ర చట్టం ఉన్నప్పుడు సంవత్సరానికో ఆరు నెలలకో ప్రభుత్వంతో సంప్రదింపు చేయడానికి అవకాశం లభిస్తుంది. అందుకని మన మొదటి డిమాండ్ హమాలీలకు సమగ్ర చట్టం కావాలి. భవన నిర్మాణ కార్మికులకు చట్టం వచ్చింది, దాంట్లో అక్కడ ఏదైనా నష్టపరిహారం జరిగితే అది కూడా మన ఇప్పుడు ఐదు లక్షలు పది లక్షలు, మొదట్లో రెండు లక్షలు, అది కూడా మన ఏఐటిసి. ఇవాళ భారతదేశంలో మన సంఘం పెద్ద సంఘం ఏఐటిసి, ఇవాళ వాళ్ళు సాధించాం. ఇప్పుడు మనకు కూడా కావాలి. మా గోపిరెడ్డి గారు ఇంకా మన పెద్దలందరూ కూడా హమాలీకి ఒక సమగ్ర చట్టం సాధించడంలో అవకాశం ఇవ్వడంలో ప్రభుత్వాన్ని ఒప్పించడంలో మీ వంతు మీరు కూడా కృషి చేయమని నేను మనందరి తరఫున వారిని కోరుతా ఉన్నాను. Number one demand. Number two, మన సమగ్ర చట్టం వచ్చిన తర్వాత అప్పుడు కూలీ రేట్లు కానీ ఇవన్నీ కూడా ఒకే తరహాలో ఉండాలి. నెంబర్ టూ. నెంబర్ త్రీ, దాంతోపాటు మనకి వయసు అనేది యాభై ఎనిమిది అంటే అన్యాయం అయిపోతారు. యాభై ఎనిమిది ఎందుకంటే అంత గట్టిగానే ఇవాళ రేపు వెనకలాగా తాగుళ్ళు ఆ పద్ధతులు లేవు. కొద్దిగా పిల్లలు చదివించుకోవాలనేటువంటి కాంక్ష పెరిగింది. పిల్లల చదువుతో పాటు తాము ఆరోగ్యంగా ఉండాలనేటువంటి బలమైన భావం ఉంది. అదేవిధంగా వయసు కూడా వయసు కూడా యావరేజ్ లైఫ్ స్పాన్ అంటారు, స సగటు జీవన జీవితం. అప్పుడు అరవై ఏళ్ళు ఉంటే ఇప్పుడు డెబ్బై ఏళ్ళు ఉంది. దాని ప్రకారంగా అయినా సరే మనకి అరవై ఐదు మీరు అడుగుతున్నారు, మధ్య మార్గం చేద్దాం, అవసరమైతే పెంచాలి, యాభై ఎనిమిది అనేది ఉండొద్దు. అది ఇంకొక డిమాండ్. ఇక నాలుగో డిమాండ్ ఏంటంటే నేను చెప్పేది, ఇట్లా మనం మన ముందు మనం గాలి వదిలేయొద్దు. ప్రభుత్వం ప్రభుత్వానికి భారం కూడా పడదు, ప్రభుత్వానికి ఏ భారం కూడా ఉండదు. మనం ఏమంటున్నామంటే పిఎఫ్ను అమలు చేయమని అడుగుతున్నాం. పిఎఫ్ అంటే ఏంటి? Provident fund. Provident fund ఎలా అమలు చేయాలి అంటే ఇవాళ వ్యాపార రైతులు మార్కెట్లో రాకుండానే రైతులు మార్కెట్ కట్టాల్సిన కమిషన్ ఆ సీట్స్ అదేంటారు సెస్ సెస్ కట్టకుండానే రైతులకి నాలుగు పర్సెంట్ అంతా కట్టాలి అంటారు. వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ కట్టాలి. వన్ పర్సెంట్ అయితే చాలా అయింది. పూర్వం మన రోడ్లు మనం నేను మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మార్కెట్ సెస్లో ఉన్న డబ్బులతో పరిసర ప్రాంతాలకి సిఎస్ఆర్ లాగా రోడ్లు కూడా ఇచ్చేవాడు. ఇప్పుడు లేవు, మీ దగ్గర డబ్బులు లేవు. ఎందుకు లేవు అంటే దాన్ని నిర్దిష్టంగా నిర్దిష్టంగా ఆ పండే పంటలు పండే పంటలకి ఇక్కడ భద్రత ఇవ్వాలి. పండే పంటల్ని వాటిపైన వాటి యొక్క రేటు పెంచాలి. రేటు పెంచి వాటి యొక్క గవర్నమెంట్ పరిధిలో గవర్నమెంట్ మార్కెట్లో ఉంటే వరదలు వచ్చినా ఇంకోటి వచ్చినా ఇబ్బంది ఉండదని రైతుకు భరోసా ఇవ్వాలి. ఆ విధంగా ఆ చట్టాలు మనకు ఉన్నాయి. ఆ చట్టాలకి నరేంద్ర మోడీ రద్దు చేశాడు. రద్దు చేసి ఆ మూడు చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద పోరాటం రైతాంగం పెద్ద ఎత్తున పోరాటం కూడా చేయడం జరిగింది. జరిగినప్పుడు ఒప్పుకున్న తప్పైందని నేను జాతికి క్షమాపణ చెప్తున్నానని చెప్పాడు. మళ్ళా దొడిదారి ప్రవేశపెడుతున్నాడు. అందువల్ల ఆ చట్టాలన్నింటినీ పాత వాటిని కొనసాగిస్తూ కొత్త రద్దు చేసి మార్కెట్లో రైతులు మార్కెట్ వాళ్ళ రైతు ఉత్పత్తుల్ని మార్కెట్లో పెంచుకునే విధంగా మార్కెట్ను మరింత అభివృద్ధి చేసి బయట అమ్మకాలు దళారుల దగ్గర అమ్మకాలు జరపకుండా ఉంటే ఇటు మార్కెట్లు డెవలప్ అవుతాయి. ఆ వచ్చే సెస్ నుంచి కొంత మన కార్మికులకు ప్రావిడెంట్ ఫండ్ కింద వీళ్ళే కట్టే అవకాశం ఉంటుంది. అది కొంత. తర్వాత అవసరం అనుకుంటే రిజిస్టర్ పెట్టండి, లేబర్ ఆఫీసర్లు పెట్టుకోండి, మన పని రోజులు లెక్కేసుకోండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి పని లెక్క వాళ్ళు ఎన్ని రోజులు పని చేస్తారో ఆ పనిని బట్టి వాళ్ళకి చివరిలో దిగిపోయేటప్పుడు సపోజ్ వాళ్ళకి ముప్పై ఏళ్ళు సర్వీస్ ఉందనుకోండి, ఇరవై ఏళ్ళు పని చేస్తే కొంతమంది కొన్ని ఎగ్గొడతా ఉంటారు. ఆ ఇరవై ఏళ్ళు లెక్కేసి పిఎఫ్ ఇస్తారు, పిఎఫ్ పెన్షన్ ఇస్తారు. మనం కూడా అవసరమైతే లేబర్ డిపార్ట్మెంట్ పెట్టుకుని వీళ్ళు రోజు పనిచేస్తున్నారు రిజిస్టర్ పెట్టుకోండి, రోజు పనిచేస్తున్నారు లేదు చూసుకోండి. చూసిన ఆ విధంగా మనం కూడా ఆ రోజుల ప్రకారం పనిచేస్తూ ఉంటే కొంత సెస్లో నుంచి పిఎఫ్ అంటే రైతులు కట్టేది, కొంత గవర్నమెంట్ కూడా కట్టాలి, దానికి తగ్గట్టు మ్యాచింగ్ కొంత మనం కూడా కట్టుకోవాలి. నువ్వు నువ్వుగా ఎప్పుడు జీతభత్యాలు సరిగా వచ్చే విధంగా గవర్నమెంట్ ప్రయత్నం చేస్తే ఒకే ధర పెట్టి దానికి ఎంత ధర ఇవ్వాలనేది నువ్వే ప్రయత్నం చేస్తే గవర్నమెంట్ మీద భారం పడదు. గవర్నమెంట్ మీద పడే భారం ఏంటంటే ఆ సెస్లో పిఎఫ్లో వాళ్ళ వ్యాపారస్తులు ఎంత కడతారో మనం కూడా అంతే కడతాం. అంత మేరకు గవర్నమెంట్ కూడా కడితే ఈ మూడింటిని కలేస్తే మన పేరుతో పిఎఫ్ పెరుగుతూ ఉంటుంది. రిటైర్ అయ్యే సమయానికి నేను ఒకసారి అసెంబ్లీలో చెప్పాను, గోపి గారు అసెంబ్లీలో చెప్తే భట్టి గారు ఈ ప్లాన్ బాగుందో మనం మాట్లాడదామని. ఎవరికి ఎదరికే కాదు, అమాలీకే కాదు, అసంఘటిత రంగంలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఒక ఆత్మ నిర్భరత ఉండాలి అంటే ఎలా ఎలా అన్నప్పుడు ఇప్పుడు ఈ అంశంలో ఈ అంశంలో ఇవన్నీ పోగైతే మీరు దిగిపోయేటప్పటికి మీ పనిని బట్టి మీకు కనీసం పదిహేను వేలు ఇరవై వేలు ప్రతి నెల పెన్షన్ వస్తుంది. వీళ్ళు ఇచ్చే రెండు వేలు మూడు వేలు కాదు. ఆ పెన్షన్ అనేది మన ప్రధాన డిమాండ్ ఉండాలి. నేను చాలాసార్లు బాలరాజు గారికి ఏఐటీసీ వాళ్ళకి కూడా చెప్పాను, దానిపై పోరాటం చేద్దాం నెంబర్ వన్. రెండవ పోరాటం, మనం పిల్లలందరికీ కూడా చదువులు ఉచితంగానే మనం నమోదైన పేదవాడి పిల్లలందరూ కూడా చదువు ఇప్పుడు ఎట్లయినా ఏదో ఉంది కదా మన పిల్లలకి స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు కదా, అయితే ఇప్పుడు డబ్బులు ఏమో అవుతుంది అనుకోండి, ఫీజు రియంబర్స్మెంట్ మన పిల్లలందరికీ ఉచితంగానే పేదవాడి పిల్లవాడికి చదివించండి. చదివించండి అంటే వాళ్ళ దగ్గర మీరు చదివించలేకపోతే ప్రభుత్వ స్కూల్స్ ఇప్పుడు మన నమ్మకం పెరుగుతుంది. ప్రభుత్వ స్కూల్స్లోనే మన పిల్లల్ని బాగా ఉచితంగా చదివించండి. ఆ చదువు ఎక్కడికి పోవాలంటే you should go, you should reach its peak. వాడు ఎంఏ కావాలంటే ఎంఏ చదివించండి, లేకపోతే ఎంఎస్సీ కావాలంటే ఎంఎస్సీ చదివించండి, ఏది కావాలంటే అది చదివించండి, డాక్టర్ కోర్స్ కావాలంటే డాక్టర్ కోర్స్ చదివించండి. అది సోషల్ రెస్పాన్సిబిలిటీగా ప్రభుత్వం తీసుకోవాలి. ఒకటేమో పెన్షన్, రెండోది మనం ఉన్నప్పుడు మన పిల్లలకు చదువు, మూడోది ఆరోగ్యం. వాళ్ళ చదువు ఆరోగ్యం అమెరికా లాంటి దేశాల్లో కూడా ఉచితంగా ఇస్తున్నారు. అందువలన మూడోది ఆరోగ్యం. నాలుగు ఆరోగ్యం కూడా ఇవాళ పది లక్షలు చేశారు. దాన్ని ఎట్లయినా పది లక్షలు మీరు చేశారు. కొద్ది మందికి అదనపు జబ్బులు వస్తాయి, కొద్ది మందికి వస్తున్నాయి. అదనపు జబ్బులు అంటే ఎట్లా, వాడికి మధ్యలో అయిపోయి పది లక్షలు అయిపోయినట్టు నీ పని అయిపోయింది వెళ్ళిపోకుండా. అట్లా కాకుండా బాగా సీరియస్ జబ్బులు వచ్చిన వాడికి కూడా చివరి నిమిషం వరకు కూడా చివరి పైసా కూడా ప్రభుత్వమే భరించాలి. అది ఆరోగ్యానికి సంబంధించిన అంశం. నాలుగోది ఏంటి, మనకేమి మేడల మీద పెద్ద పెద్ద వద్దు, మామూలు మీ ఇచ్చే ఇళ్ళే, ఇచ్చేటువంటి ఇళ్ళే ఇటువంటి హమాలీలు కానీ, లేకపోతే భవన నిర్మాణ కార్మికులు కానీ, అసంఘటితమైన కార్మికులు కానీ ఒక ఇంటిని ఏదో పద్ధతిలో స్థలం ఉండాలంటున్నారు. స్థలం ఉంటే సంతోషం, స్థలం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఐడెంటిఫై చేసి ఒక ఇంటిని కూడా మీరు ప్రసాదించండి ప్రభుత్వంగా. ఈ నాలుగు డిమాండ్స్ మనం అడుగుతున్నాం. ఒకటి ఇల్లు, రెండు చదువు, మూడు వైద్యం, నాలుగు మీరు అరవై ఏళ్ళు అరవై ఒక ఏళ్ళు మీరు దిగిపోయే టైంకి మీకు నెల నెల పదిహేను వేలు ఇరవై వేలు మీకు రావటం. వచ్చినప్పుడు మీకు ఏ బాధ ఉండదు. నువ్వు ఎన్ని వందల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకుని నువ్వు ఎంత తగలబడి మాకు అనవసరం. తగలబడి ముందు మనం బతుకుతాం. ఒక నిక్షేపమైనటువంటి భద్రతతో కూడినటువంటి.
జీవితం మనకు ఉంటుంది. ఈ డిమాండ్తో మనం ముందుకెళ్లాలని కోరుతూ మీ పోరాటం విజయవంతం కావాలని, మీ సమస్యలు పరిష్కారం కోసం ఏఐటీసీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటుందని మీకోసం నేను ఇవాళ అసెంబ్లీలో నన్ను ఒక్కడే గెలిపించారు. ఒక్కడే గెలిపించారంటే కాంగ్రెస్ కూడా కొద్దిగా తప్పు చేసింది. ఎందుకంటే చివరి నిమిషం వరకు వాళ్ళు ఆ ఒక సీట్ వాళ్ళే వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ముందు చాలా చాలా చెప్పారు. తర్వాత వాళ్ళకి ఏదేముంటుంది అనుకున్నాం. మేము వాళ్ళకి చెప్పారు, మమ్మల్ని మీరు అవమానపరిచారు, మీరు మళ్ళీ ఎట్లా ఎన్నికలు గెలుస్తారో చూస్తాం కేసీఆర్ గారు అని చెప్పాను. నేను అప్పటికే సెక్రటరీ ఛాలెంజ్ చేశాను. మా లక్ష్యం నెరవేరింది. ఎందుకని నల్గొండ, ఖమ్మం, కరీంనగర్ అనేక ప్రాంతాల్లో కమ్యూనిస్ట్ ఎట్లుంటే అటుకే పక్కా రాసుకోవడమే. అయినా కూడా వీళ్ళు నాతో అప్పుడు మన ఠాక్రే గారు, మాణిక్ ఠాక్రే గారు అప్పుడు పిలిచారు, నాతో మాట్లాడి కనీసం మీకు ఐదు సీట్లు అన్నా మీరు రావాలి ఇట్లా అంటే ముందు అట్లా అనుకుని వెళ్ళాం. చివరి చివరి మాకు ఆయన వినోద్ వస్తున్నాడు, మంచి మంచి క్యాండిడేట్. తర్వాత ఇంకో ఆయన మన వాళ్ళ బ్రదర్ వినోద్ వివేక్ వస్తున్నాడు, అది మంచి సీట్. చివరికి ఏమనుకోవద్దు, గత్యంతరం లేదు, తప్పదు, ఒక స్టేట్ సీట్ ఇస్తాం.
ఇవాళ నిజామాబాద్ మార్కెట్ కమిటీ ప్రాంగణంలో నిజామాబాద్ మార్కెట్ కమిటీ ప్రాంగణంలో మరి హమాలి, గడ్వాయి, చాటా, స్వీపర్ వర్కర్స్ అసోసియేషన్ వాళ్ళు అందరూ కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. దానికి మరి నాతో పాటు పెద్దలు సాంబశివరావు గారు ఎమ్మెల్యేగా వచ్చారు ఇక్కడికి. వారందరి ఆధ్వర్యంలో ఇక్కడ వాళ్ళు కొన్ని డిమాండ్లు పెట్టారు. ఏంటంటే ఒకటి, ఈ కార్మికుల యొక్క వయసు యాభై ఎనిమిది నుండి అరవై ఐదు పెంచాలని, తర్వాత వాళ్ళకు కూడా ఈఎస్ఐ, తర్వాత ప్రావిడెంట్ ఫండ్ బెనిఫిట్స్ అని ఇవ్వాలని, మళ్ళీ ఈ ఈ రెగ్యులరైజేషన్ ఆఫ్ the tariffs అన్నీ కూడా అందరు కూడా ఒకటే తారీఫ్గా ఉండేటట్టు, రెగ్యులర్గా ఉండేటట్టు మరి భద్రత కలగాలని చెప్పి ఒకటి కోరారు. తర్వాత ఆరోగ్యపరంగా కూడా పిఏ పాలసీ అంటారు, యాక్సిడెంటల్ పాలసీ పది లక్షల వరకు పెంచాలి, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేయాలని చెప్పారు. ఇవన్నీ కూడా మేము సానుకూలంగా మరి తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఇవన్నీ కూడా సాధించేటట్టు మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి కార్మికుల పక్షాన పోరాటం చేస్తామని చెప్పి తెలియడం తెలియజేయడం జరిగింది.
కూర్చోబెడితే మీరు తీసుకోవచ్చు.
ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ స్వయం ఉపాధితో కూడినటువంటి కార్మిక వర్గం దాదాపు డెబ్బై ఎనభై శాతం ఉంది. అందులో భాగంగా ఇప్పుడు ఇక్కడ అమాలి, దళవాయి, చాటా, స్వీపర్స్ వీళ్ళకి సంబంధించి నూట ఎనభై ఏడు మార్కెట్లో నలభై లక్షల మంది వీళ్ళు ఉన్నారు. ఇలా చూస్తే లక్షలాది మంది వాళ్ళ కష్టంతోనే వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వాన్ని అడిగేది ఏంటంటే కొద్దిగా చేయూతని ఇవ్వమని అడుగుతున్నారు. ఆ చేయూత అంటే ఎలా, ఒక అంటే వాళ్ళకి ప్రభుత్వానికి ఖర్చు కూడా ఉండదు. ఇప్పుడు ఒకే వాళ్ళకు మార్కెట్ కమిటీకి సంబంధించి మన అమాలీకి సంబంధించినటువంటి సమగ్ర చట్టం ఒకటి తయారు చేస్తే వీళ్ళకి ఏదైనా యాక్సిడెంట్స్ అయినా ఇంకోటి అయినా కూడా ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చు. అదే పద్ధతుల్లో వేతనం ఒకే రాగా ఉండే విధంగా చేసుకోవచ్చు. అలాగే మేమేమడుగుతున్నామంటే పిఎఫ్ లాంటిది ఇటువంటి ఇస్తే వాళ్ళు రేపు రిటైర్ అయిపోయిన తర్వాత కొంత గవర్నమెంట్, కొంత రైతులు, లేకపోతే మార్కెట్ కమిటీ, కొంత కార్మికులు పెట్టుకుంటే వాళ్ళకి రేపు రిటైర్మెంట్ తర్వాత పదిహేను వేలు ఇరవై వేలు అలా వస్తాయి. ఈ విధమైనటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలని చేయాలని డిమాండ్తో ఇవాళ ఈ బహిరంగ మహాసభ జరిగింది. ఈ మహాసభ ఈ కోరికలన్నింటినీ మన పెద్దలు నిజామాబాద్ రూరల్ శాసన శాసనసభ్యులు డాక్టర్ భూపతి గారు, అలాగే మన గంగారెడ్డి గారు, వాళ్ళందరూ మా ఏఐటీసీ నాయకులు అందరూ కూడా ఉన్నాం. అందరం కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుని వెళ్తాం. తీసుకుని వెళ్ళి.